లాక్కోవాలని చూస్తున్నారు. ఇంకంతకంటే నాకేమీ అభిప్రాయం కనిపించట్లేదు. ఇంకా సిలిగురి కారిడార్కి వస్తే, సిలిగురి కారిడార్ చిన్నదే, కానీ ఒక సైడ్ నేపాల్ ఉంది, అదొకటి మనం గమనించాలి. సెకండ్ థింగ్, డోక్లాం నుంచి బంగ్లాదేశ్ రావడానికి చైనాకి అంత ఈజీ కాదు. ఏదో పాకిస్తాన్ ప్రమేయం వల్ల బంగ్లాదేశ్ ఈ స్టేట్మెంట్స్ ఇస్తుంది తప్పితే కానీ ఏదో చైనాని ఎంకరేజ్ చేస్తూ మేము మీకు హెల్ప్ చేయగలుగుతాం, సిలిగురి కారిడార్ బ్రేక్ చేసి 7 స్టేట్స్ని వేరు చేసేయగలుగుతాం, ఇటువంటివన్నీ ఏంటంటే ఏదో ఇస్తున్న స్టేట్మెంట్స్ పాకిస్తాన్ బేసికలీ ఐఎస్ఐ కంట్రోల్లో ఉండి ఆ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు తప్పితే కానీ అవి మీనింగ్ఫుల్ స్టేట్మెంట్స్ కాదు. ఎస్, మనం సెక్యూరిటీ చూసుకుంటూ ఉండాలి, ఆ ఏరియా ఎప్పుడు గమనిస్తూ ఉండాలి, వీలైతే ఆ ఏరియాలో సెక్యూరిటీ విపరీతంగా పెంచాలి. కానీ మరీ అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రంగపూర్ నుంచి మన వెస్ట్ బెంగాల్కి చాలా తక్కువ దూరమే ఉంది. అది ఎప్పుడు మనం కట్ చేయగలుగుతాం. ఆ కట్ చేయడం వల్ల మనం సిలిగురి కారిడార్ని చాలా వరకు స్ట్రెంథెన్ చేసుకోవచ్చు. సో ఈ 2 పాయింట్స్ పెట్టుకుని ఒకటి మన ఇండియా చేయాల్సింది ఏంటంటే పాకిస్తాన్ కి వినిపించుకుంటా పనిచేస్తున్న యూనస్ గవర్నమెంట్ గారి మీద ప్రెషర్ తీసుకురావాలి. ఏమని, మీరు పాకిస్తాన్ నుంచి విడిపోయారు, దానికి హెల్ప్ చేసింది మేము. ఆ రోజుల్లో మారణ హోమం జరుగుతుంటే మీరు ఏం మాట్లాడలేదు. అప్పుడు పోనీ పాకిస్తాన్ అని అప్పుడే కూర్చోవచ్చు కదా. మన ఇండియాకి దాదాపు 3 to 4 millions మొత్తం అంతా కాందిశీకులు వచ్చారు, వాళ్ళకి హెల్ప్ చేశాం. ప్రపంచ యుద్ధం మొదలయ్యే అవకాశాలు ఆ రోజుని డిసెంబర్ 1971లో వచ్చినాయి. అటువంటి ప్రయత్నాలు చేసి మేము మిమ్మల్ని కాపాడితే ఇటువంటి హిందూ మైనారిటీస్ మీద అటాక్ చేయడం, యాంటీ ఇండియా స్టేట్మెంట్స్ ఇవ్వడం, మన దగ్గర నుంచే ఈ రోజు కూడా రైస్, ఆనియన్స్, ఎగ్స్ మన దగ్గర నుంచే వెళ్ళాలి. అంటే మొత్తం మన మీద ఆధారపడాలి. అది వాళ్ళకి స్పష్టంగా చేయాలి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఎలక్షన్స్లో అవామీ లీగ్ ఒకవేళ లీడర్ మీద మీకు ఏదైనా కక్షలు ఉన్నా కానీ పార్టీని మాత్రం మీరు బ్యాన్ చేయలేరు. ఇదే యునైటెడ్ నేషన్స్ కూడా చెప్తుంది, పార్టీని బ్యాన్ చేయకుండా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వాలి. Full fledged genuine democratic elections నడపాలి. ఇది ఇండియా చేయాల్సిన పని. చెప్పండి.
రైట్, డాక్టర్ తులసిరెడ్డి గారు చూశారు కదా, అంటే మొత్తం 360 డిగ్రీస్లో మేనిఫెస్ట్ చేశారు కల్నల్ వివి రావు గారు. అటు భద్రతాపరమైన అంశాలు, రాజకీయ కోణం అండ్ దౌత్య